రోజు రోజుకు రోజు రోజుకు విషాదంగా మారిపోతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూసి చాలామంది లోపల లోపల మౌనంగా రోధిస్తూ ఉండొచ్చు. ఎక్కడి ఆంధ్రప్రదేశ్ ఎక్కడికి వచ్చేసింది, ఎంతో చైతన్యవంతమైన రాష్ట్రంగా పేరొందిన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఎంత దిక్కుమాలిన రాజకీయాలు చేసే దగ్గరకు వచ్చేసింది. నోరు తెరిస్తే వ్యక్తిగత దాడులు, నోరు తెరిస్తే క్యారెక్టర్ అసాసినేషన్, నోరు తెరిస్తే తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారం, నోరు తెరిస్తే ఏదో అంటే దేవుడి పేరు మీదనో ఇంకొకరి పేరు మీదనో రాజకీయాలకు దేవుళ్ళను వాడుకునే అంతవరకు ఎక్కడే కూడా అర్థవంతమైన చర్చ అనేది లేకుండా విద్య మీద చర్చించి రండి మీరు మేము ఎవరు మంచి తేల్చుకుందామనే రాజకీయాలు కనిపించడం లేదు. వైద్యం మీద చర్చించి మీరు మేము ఎవరు మంచి చేశారో ప్రజల్లో తేల్చుకుందాం రండి అనే పరిస్థితి లేదు. అభివృద్ధి మీద మీరు మేము ప్రజల్లో తేల్చుకుందాం అనే పరిస్థితి లేదు. ప్రజలకు మీరు మేలు చేశారా మేము మేలు చేశామా చర్చించుకుందాం రండి అనే పరిస్థితి లేదు. విధానపరమైన నిర్ణయాల మీద చర్చ లేదు. ప్రజలకు జరిగే మంచి మీద చర్చ లేదు. అసలు అన్ని ప్రాంతాలను కూడా సమానంగా ఎలా అభివృద్ధి చేయాలి అనే ఆ ధ్యాస లేదు. భావి తరాలు బాగుండాలి అంటే అన్ని రాజకీయ పార్టీలు ఉమ్మడిగా మనందరం ఒకే ఎజెండాతో పనిచేయాల్సిన అవసరం లేదు. ఒక అర్థవంతమైన చర్చకైనా పరిమితం కావాలి అని కనీసం బాధ్యత ఒకరిలో కనిపించదు. ఎంత విషాద రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ నిజంగా. లేచిన దగ్గర నుంచి నువ్వు మీడియా చూడు, పత్రికలు చూడు, టీవీ ఛానల్ చూడు, పాలకులు చూడు, నువ్వు ఎవరైనా చూడు, ఎంత బాధ్యతాయుత స్థానంలో ఉన్న వాళ్ళైనా చూడు, కులము, మతము, దేవుడు, తప్పుడు ప్రచారము, దుష్ప్రచారము, లేకుంటే కక్షపూరితమైన రాజకీయాలు, కేసులు, అరెస్టులు, ఈ దిక్కుమాలిన ఎపిసోడ్లు తప్ప, ఈ దిక్కుమాలిన కథ తప్ప ఇంకెక్కడైనా ఎంత వేగంగా దిగజారిపోతుంది ఆంధ్రప్రదేశ్ అంటే సార్ చాలామందికి అసహ్యం వేస్తుంది, చాలామందికి ఏహ్యభావం కలుగుతూ ఉంది. కానీ అందరూ బయటకు చెప్పుకోలేరు, మౌనంగా రోధిస్తూ ఉన్నారు. ఎవరో అధికారం కోసం, ఎవరో ప్రయోజనాల కోసం మొత్తం సమాజంలో ఒక అన్రెస్ట్ అనేది క్రియేట్ చేసి సమాజాన్ని దిగజార్చి జనాల మధ్య విద్వేషం పెంచి, జనాల మధ్య ద్వేషాన్ని పెంచి, ఆ ద్వేషంలో నుంచే ఎవరో వికసించాలని చెప్పి ఆలోచన చేయడం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు విషాదంగా మారుతున్నాయనడానికి ఇంతకు మించిన సాక్ష్యాలు కావాలా? ఎక్కడైనా విద్య మీద రండి తేల్చుకుందామని ఎవరో ఎవరికైనా ఛాలెంజ్ విసురుతున్నారా? వైద్యం మీద రండి తేల్చుకుందామని ఎవరికైనా ఛాలెంజ్ విసురుతున్నారా? అసలు మనిషికి కావాల్సినది ఏంటి అనే దాని చుట్టూ చర్చలే లేవు, అదంతా బూతులు అయిపోతూ ఉన్నాయి.
అవన్నీ బూతులైపోతూ ఉన్నాయి. ఎంత ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కొన్నిసార్లు పాలకులు తీసుకుంటున్నా వాటిని పట్టించుకునే తిరికా ఎవరికీ లేదు. కనీసం ప్రజా సంబంధిత విషయాల మీద చర్చించడానికి మీడియా అనేది లేదు ఆంధ్రప్రదేశ్. పిఆర్ కన్సల్టెంట్లే, వైసీపీకి సంబంధించి వాళ్ళ కోసం పనిచేసే పిఆర్ కన్సల్టింగ్ ఆఫీసులు ఒకటి రెండు, టీడీపీ జనసేన వాళ్ళ కోసం పనిచేసే పిఆర్ కన్సల్టింగ్ ఆఫీసులు, పత్రికలు, టీవీ ఛానళ్ళ రూపాల్లో. ఇంతకుమించి ఏమన్నా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో? ఎంత దయనీయమా, ఎంత దయనీయం, ఎంత దయనీయం బాబోయ్. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చూస్తే ఇటువంటి రాజకీయాలు, కొందరి నాయకులను చూస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తలుచుకుంటే నిజంగా భయం వేస్తుంది.